Telangana లో ఇటీవల కురిసిన వర్షాలకు వరద బీభత్సం నెలకొన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో చిత్ర పరిశ్రమ ఉదారంగా స్పందించింది. అగ్ర హీరోలు భారీ విరాళాలతో ముందుకు వచ్చారు. హీరో ప్రభాస్ కోటి రూపాయలు, మెగాస్టార్ చిరంజీవి యాభై లక్షలు, రామ్ చరణ్ యాభై లక్షలు, అల్లు అర్జున్ యాభై లక్షలు విరాళం ప్రకటించారు. ఏపీ సీఎం చంద్రబాబు అర్ధాంగి, Heritage Foods vice chairperson Nara Bhuvaneswari కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఈ నేపథ్యంలో Telangana సీఎం revanth reddy పెద్ద మనసుతో విరాళాలు ప్రకటించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. వరద బాధితులను ఆదుకోవడంలో Telangana ప్రభుత్వానికి అండగా నిలిచారంటూ కొనియాడారు. భారీ వర్షాలు, విపత్కర పరిస్థితుల్లో ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ప్రకృతి విలయ తాండవం చేస్తున్నప్పుడు మనమందరం జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి revanth reddy నాయకత్వంలో కేబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీ మొత్తం పునరావాస కార్యక్రమాల్లో నిమగ్నమై ఉందన్నారు. రాజకీయం చేసేవారు రాజకీయం చేస్తుంటారు. ప్రజలకు అండగా ఉండే బాధ్యత గల ప్రభుత్వంగా తాము అన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. ప్రకృతి విపత్తులను ఆపగలిగే శక్తి ఎవరికీ లేదన్నారు. దాని నుండి ఏ విధంగా నివారించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రభుత్వం నుండి చెబుతున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం జాతీయ విపత్తు కింద వెంటనే Telangana కు ప్యాకేజీని విడుదల చేయాలని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా Telangana లో పర్యటించి వాస్తవాలను, జరిగిన నష్టాన్ని తెలుసుకోవాలన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే విధంగా మాట్లాడుతున్నారని అన్నారు. వానలు వచ్చినా వరదలు వచ్చినా కేటీఆర్కు పట్టదని విమర్శించారు.
ktr గారు ఆయనకు ప్లాట్ఫామ్ ఉంది, ఇప్పుడు అందరికీ స్టేజ్ ఉంటుంది మాట్లాడడానికే నాయకులకు. ఇప్పుడు ktr గారికి అంటే వానలు వచ్చి వరదలు వచ్చి ప్రజలు కష్టాలలో ఉన్నా కానీ ktr గారు మాత్రం అదృష్టవంతులు. ప్రజలకు ఆయన ప్లాట్ఫామ్ ఎక్స్ వేదిక మీది నుంచి ప్రజలకు సేవ చేయాలనో ఆలోచనతోటో, ప్రజలకు ఏదో ఉపాయం చెప్పాలన్న ఆలోచనతోటో విదేశాలలో ఉండి కూడా క్రియాశీలకంగా ఈడ మంత్రులు, ముఖ్యమంత్రి గారు, మంత్రులు గత నలభై ఎనిమిది గంటలు ఖమ్మం, మహబూబాబాద్లో కొట్టుకుపోయినటువంటి రోడ్లు, రైలు ట్రాకులు, చెరువులు అన్నీ వాళ్ళు సందర్శిస్తుంటే మన యువరాజు విదేశాలలో ఉండి ఎలాన్ మస్క్ గారి ఎక్స్ ప్లాట్ఫామ్ మీదకెళ్ళి ప్రజలను ఉద్దేశించి ప్రజలను తికమక పెడుతూ, ముఖ్యంగా నిన్న బుల్డోజ్ సుప్రీంకోర్టు ఆర్డర్ ఏదైతే బుల్డోజింగ్ గవర్నెన్స్ మీద ఇచ్చినటువంటి ఆర్డర్ని ఆయన రాహుల్ గాంధీ గారు మా నాయకుడు సమర్థించడాన్ని కాంట్రడిక్ట్ చేస్తూ, అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి హైడ్రా తీసుకునేటువంటి చర్యలను సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతుందో ఆ తీర్పు సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్తా. అక్కడ పీర్ల పండుగకు శంకరాచార్యకు ఉన్నంత తేడా ఉంది ఈ రెండిట్లలో.
Telangana, ఆంధ్రాలో ఐదు రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. పెద్ద మొత్తంలో వర్షాలు రావడంతో చెరువులు, వాగులు అలుగులు పడుతున్నాయన్నారు. జంట నగరాల్లో కూడా వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయని, ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పారు.
మరి వర్షాలు వర్షాలు పడుతున్నాయి. Telangana ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు ఎక్కువ వర్ష వర్షం నమోదైంది. చాలా పెద్ద మొత్తంలో వర్షాలు పడ్డాయి ఈసారి. అన్ని ప్రాంతాలలో, కొన్ని జిల్లాలో చెరువులు, కుంటలు అన్నీ కూడా నిండడం కూడా జరిగింది. అట్లాగే అలుగులు కూడా వచ్చినాయి. కొన్ని ప్రాంత కొన్ని జిల్లాల్లో, కొన్ని నియోజకవర్గాల్లో చెరువులు నిండి అలుగు కూడా ప్రవహిస్తున్నాయి. మనము కొంత ఖమ్మం జిల్లా, ప్రధానంగా ఖమ్మం జిల్లా మొత్తము, ఉమ్మడి జిల్లా ఖమ్మం జిల్లా, ఖమ్మం టౌన్, అట్లనే అటు మహబూబాద్ కానీ hyderabad అయితే మనం ప్రతిసారి వర్షం పడుతుంటుంది. మరి ఇది జంట నగరం కాబట్టి ఇక్కడ వర్షము ఎక్కువ నమోదవుతుంటుంది, వాహనాలు డిస్టర్బెన్స్ అవుతుంటాయి. దీనికి ప్రభుత్వాలకు సంబంధం లేదు. ఏది ఏ ఏ ప్రభుత్వాలైనా వర్షాలు పడుతూనే ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఇళ్ళు మునుగుతుంటాయి. సహజంగా ఎప్పుడు కూడా వర్షాకాలం వర్షాలు ఎక్కువ పడడంతో మనకు ప్రజలు, మెజార్టీ ప్రజలు కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. ఇది మనం ప్రతి సంవత్సరము మనకు వర్షాకాలంలో వస్తున్నటువంటి మనకు ఉన్నటువంటి సమస్య ఇది. నేను యాక్చువల్గా ఏంటంటే కొంత ఈరోజు ఈ ప్రెస్ మీట్లో కొంత మీడియా మీడియా పరంగా అంటే ప్రభుత్వం యొక్క పనితీరు, కాంగ్రెస్ గవర్నమెంట్ పనితీరు, ఈ వర్షాల వల్ల వర్షాలు ఎక్కువ రావడము, ఖమ్మం జిల్లాతో పాటు కొన్ని జిల్లాలలో మరి ఇండ్లన్నీ మునిగిపోవడము, కట్టలు తెగిపోవడము, ప్రజలు కొ అక్కడ ఇబ్బంది పడడము, ఇదంతా గత ఐదారు రోజుల నుంచి జరుగుతున్నది Telangana ప్రాంతంలో. దీనికి సంబంధించి ప్రభుత్వ పరంగా సపోజ్ ఖమ్మం జిల్లా ఉందనుకోండి, ఖమ్మం జిల్లాలో ఇమ్మీడియట్లీ ఆ జిల్లాకు సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అట్లాగే
రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ వెల్ఫేర్ విద్యాలయాల్లో పనిచేస్తున్న ఆరు వేల రెండు వందల మంది పార్ట్ టైం లెక్చరర్లు, టీచర్లను ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా తొలగించడాన్ని మాజీ మంత్రి harishrao ఖండించారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులకు మీరిచ్చే కానుక ఇదేనా revanth reddy అని ప్రశ్నించారు. సోషల్ వెల్ఫేర్ విద్యాలయాల్లో పనిచేస్తున్న ఆరు వేల రెండు వందల మంది పార్ట్ టైం టీచర్లు, లెక్చరర్లు, డీఈఓలను ఏకకాలంలో విధుల నుండి తొలగించడం దుర్మార్గమైన చర్య అని, దీన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని హెచ్చరించారు.
మున్నేరు వరద బాధితులను ఆదుకునేందుకు వెళ్తే తమపైన దాడి చేశారని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ అన్నారు. ఖమ్మం జిల్లాలో ఉన్న మంత్రులకు వాయిస్ లేదని, ఫెయిల్ అయ్యారని ప్రజలు భావిస్తున్నారని ఆయన విమర్శించారు. మున్నేరుకు వరద ఎక్కడి నుంచి వస్తుందో రేవంత్ రెడ్డికి తెలుసా అని ప్రశ్నించారు. revanth reddy అవగాహన లేకుండా మహబూబాబాద్ వెళ్లి తనపై దాడి చేసే ప్రయత్నం చేశారని ఆరోపించారు.
దాడి ఏంటంటే మునేరు కంట వరద వచ్చిందంట, ఆ మునేరుకు వరద వచ్చిందంట అజయ్ కుమార్ ఆక్రమణల, ఖమ్మంలో అజయ్ కుమార్ ఆక్రమణల వల్ల వచ్చిందంట. నిజంగా కూడా గతంలో అందరూ అంటే అవగాహన లేని ముఖ్యమంత్రి అంటే నిజంగానే నేను అంత కొంత అనుకున్నా, కానీ ఇంత అవగాహన లేకుండా ముఖ్యమంత్రులు ఉంటారని నేనైతే అనుకుంటలే. ఫస్ట్ టైం చూస్తున్నా. అసలు మునేరు అనే దానికి వరద ఏడు నుంచి వస్తుంది? మునేరు అనే దానికి వరద ఆకేరు అనే ఒక ఏరు, మునేరు కూడా ఏరే, ఆకేరు దాంతోపాటుగా బుగ్గ, బుగ్గని వాగంటారు, ఆకేరు ఏరు, ఈ రెండు మహబూబాబాద్ జిల్లా నుంచి వచ్చి మా ఖమ్మం జిల్లాలో త్రివేణి సంగమంలాగా తీర్థాల దగ్గర కలుస్తాయి. ఆడ నుంచి ఖమ్మం నగరం మీద పడుతుంది. ఇది ఫ్లడ్ మునేరుకు వచ్చేది. మునేరు పరివాహక ప్రాంతంలో ఉన్న కాలనీలన్నీ కూడా నిన్న మీ మీ పేపర్లలో కాలనీలు కూడా విస్తృతంగా రాశారు, ఏమేం కాలనీలు ఉన్నాయనేది కూడా రాశారు. ఈ కాలనీలో అన్నీ కూడా మునేరుకి ఇరువైపులు ఉంటాయి. అటువైపు పాలేరు కాన్స్టిట్యున్సీ, ఇటువైపు ఖమ్మం కాన్స్టిట్యున్సీ, ఇరువైపులు ఉన్న దానవాయిగూడెం, రావణపేట, కరుణగిరి, రాజీవ్ గృహకల్పం, జలగన్ నగరు, పెద్దతండ, Venkateswara Nagar, Moti Nagar, Bokkalagadda, Manchiganti Nagar, Prakash Nagar, Pumpwell road, pumping well road, F C I godown, T N G O colony, Damsalapuram, Agraharam colony, ఇవన్నీ కూడా ముని మునేరుకి ఇరువైపులు ఉన్న కాలనీలు. వీటన్నిటిలో కూడా వరద ప్రభావిత ప్ర ప్రజలందరూ ఇందులోనే ఉన్నారు. దీంట్లో ప్రజలందరూ గత ముప్పై సంవత్సరాలకి ఇల్లు కట్టుకొని ఉన్నారు. వాళ్ళు గత పది సంవత్సరాలకు కాదు, ముప్పై నలభై సంవత్సరాలకి ఇల్లు కట్టుకున్నారు. మరి రాజీవ్ గృహకల్ప కట్టింది మీరే, మేమైతే కట్టి రాజీవ్ గాంధీ పేరు పెట్టాం కదా పదేళ్ళు పదేళ్లలో, లేకపోతే జలగం నగర్ అని చెప్పి మేము పెట్టాం పేరు, జలగం వెంకటరావు గారు పేరు మీద. ఈ కాలనీలన్నీ కూడా మునిగి అందులో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ఆయన చెప్పేది వింత డైవర్షన్, పువ్వాడ జయకుమార్ ఆక్రమణల వల్ల ఖమ్మం మున్నేరుకు వరద వచ్చిందండి. అయ్యా రెండున్నర లక్షల క్యూసెక్ల వరద, అది ఖమ్మం నగరం నుంచి కూడా రాదు. ఖమ్మం నగరం నుంచి మొత్తం ఒకవేళ కలెక్ట్ అయినా కూడా ఈ కాలనీలన్నీ దాటిన తర్వాత దంసలాపురం అవతల.
భారత ప్రభుత్వం ద్వారా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల కోసం వార్తా ల్యాబ్ అనే అంశంతో మీడియా వర్క్షాప్ను మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో నిర్వహించారు. జర్నలిస్టులకు సైబర్ క్రైమ్, ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించి అదేవిధంగా పిఐబి మీడియా వర్క్షాప్ ఎలా పనిచేస్తుందో, మీడియాకు ఏ విధంగా సమాచారాన్ని అందిస్తుందో తెలిపారు. ఎన్ని భాషల్లో సమాచారాన్ని పత్రికలకు, మీడియాకు చేరవేస్తుందో, దానిలోని నిజానిజాలను ప్రచురణ చేస్తుందో వివరించారు. ప్రతి ఒక్క జర్నలిస్ట్ ఈ వార్తా ల్యాబ్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
వార్తలు అసలు ఎట్లొస్తున్నాయి, ఏం రాస్తున్నారు, ఎక్కడ పోతుంది, పెద్ద ఛానల్ కానీ ఈ నడుమ యూట్యూబ్ ఛానల్స్ కానీ అనేకమైన ఛానల్స్ వచ్చినాయి. దగ్గర దగ్గర ఇంటికో ఛానల్ లెక్క అయిపోయింది. ప్రతి ఒక్కరు ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నాను అనుకో, నేనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, నేనే ఒక కెమెరామ్యాన్ పెట్టుకొని, నేనే వార్తలు నేనే అన్నీ చేసుకుంటున్నాను. కాబట్టి వార్తలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మంచి ప్రోగ్రామ్. ప్రతిదీ కూడా Breaking news అనేస్తున్నారు. అలా బ్రేకింగ్ లేదు, ఏం లేదు. అట్లా ఏదన్నా ఉండాలి, Breaking news అంటే ఇంపార్టెంట్ ఉండాలి. ప్రతి నిమిషానికి కూడా ఏ టీవీలో చూడు breaking news, breaking news, breaking. అసలు దమ్ము లేని వార్తలలో కూడా Breaking news అంటారు. దయచేసి పత్రికా మిత్రులకు అందరికీ కూడా, టీవీ ఛానళ్ళకు అందరికీ కూడా మనవి చేస్తున్నా. ఎందుకంటే ప్రజలు చాలా ఆశలతో చూస్తారు టీవీ, వార్తలు వస్తాయి. వార్తలలో పర్ఫెక్ట్ ఉండాలి, నిజాలు నిజాలు ఉండాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తుందో ఆ పనులన్నీ కూడా చూపించాలి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందో అవన్నీ కూడా చూపించాలి, మంచిగా చూపించాలి. ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దాని ఫీడ్బ్యాక్ అంతా కూడా తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ప్రభుత్వ అధికారులకు చెప్తే అట్లా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనకు మంచి పరిపాలన జరుగుతుంది మంచిగా. మీరు వార్తలంటే మామూలు కాదు, వాననక ఎండనక మేము ఐదేళ్ళు ఉంటాం, అధికారులు మూడేళ్ళు ఉంటారు, మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతారు. కానీ మీరు ఎప్పుడు పత్రికా సోదరులు ఎప్పటికీ, మీడియా సోదరులు ఎప్పటికీ అలానే ఉంటారు కాబట్టి ఎండనక వాననక పనిచేస్తారు. కాబట్టి వార్తలు దయచేసి మంచి వార్తలు ప్రజల దగ్గర తీసుకుపోయి ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా మంచిగా తీసుకుపోతే మీకు కూడా పేరు వస్తుంది, మీ ఛానల్ పేరు వస్తుంది. అది ఏ ఛానల్ అయినా సరే. ఈ నడుమ అయితే ఓవర్ అయిపోయింది. ఏమనంటే మల్లారెడ్డి కూలగొట్టు, హైడ్రా వస్తుంది, ఇవే వార్తలు. అసలు దమ్ము లేని తప్పులు వార్తలు వచ్చి అసలు ఛానల్ కూడా చాలా ఇదైతుంది, ఇబ్బందికరం అవుతుంది. దయచేసి పత్రికా మిత్రులందరూ.
డీజీపీ కార్యాలయంలో అడిషనల్ డీజీ మహేష్ భగవత్కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద్, మాధవరం కృష్ణారావు మెమోరాండం ఇచ్చారు. రాష్ట్రంలో ఆటవిక పాలన నడుస్తుందనడానికి ఖమ్మంలో బీఆర్ఎస్ నేతలపై జరిగిన దాడులే నిదర్శనమని తెలిపారు. సీఎం revanth reddy కనుసన్నల్లోనే బీఆర్ఎస్ నేతలపై దాడి జరిగిందని తెలిపారు. వరద బాధితులకు బీఆర్ఎస్ అండగా నిలుస్తుండటాన్ని సీఎం ఓర్చుకోలేక దాడులకు రౌడీ షీటర్లను పురమాయించారని ఆరోపించారు. దాడిలో పాల్గొన్న కాంగ్రెస్ నేతలకు పోలీసులు అండగా నిలిచారని తెలిపారు.
kcr గారు ఉన్నప్పుడు మాకు అలర్ట్ చేశారు. kcr గారి పరిపాలన ఉన్నప్పుడు మాకు మాకు శిబిరాలు ఏర్పాటు చేశారు. మాకు నిత్యావసరాలు కాదు, తిండి తిండి తిప్పలు చూసినారు. ప్రత్యేకమైన శిబిరాలు ఏర్పాటు చేసి మా బాగోగులు చూసినారు, మాకు ముందే అలర్ట్ చేసినారు. కానీ ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పి వారి ముఖం మీద చెప్పినప్పుడు దాన్ని తట్టుకోలేక, జీర్ణించుకోలేక బీఆర్ఎస్ పార్టీ తరఫున మీ బృందం అందరం వెళ్తే కూడా ప్రజల నుంచి మాకు వచ్చేటువంటి ఆదరణను చూసి తట్టుకోలేక వారే ప్రత్యక్షంగా ప్రణాళిక రూపొందించి మరి అక్కడికి ఈ రౌడీలని, కాంగ్రెస్ రౌడీలని గుండాలను పంపించి మా పైన దాడికి యత్నించే సంగతిని సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి దీనిపైన తక్షణం మరి చర్య తీసుకోవాలా, చట్టపరమైనటువంటి యాక్షన్ తీసుకోవాలా అని మేమందరం కూడా ఎమ్మెల్యేల ఈరోజు కలిసి మరి additional D G sorry additional D G మన మహేష్ భగవత్ గారిని, లా అండ్ ఆర్డర్ భగవత్ గారిని కలవడం జరిగింది కలవడం జరిగింది. తప్పకుండా వారిపై చర్య తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. నిన్న కూడా
కీసర ఎంపీడీఓ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డితో కలిసి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు etalarajender అందజేశారు. పెళ్లిళ్లు చేసుకుని సంవత్సరం కాలం పాటు ఎదురు చూస్తున్న కళ్యాణ లక్ష్మి చెక్కులు ప్రజలకు పంపిణీ చేశారు. కళ్యాణ లక్ష్మి కార్యక్రమం ప్రారంభించినప్పుడు పెళ్లి పందిరిలోని చెక్కులు అందించగలిగితే ఆడపిల్లల తల్లిదండ్రుల మీద భారం పడే ఆస్కారం ఉండదని ఆనాడు నిర్ణయించారని, ఆ విధంగా అమలు అయితే బాగుండేదని అన్నారు. కొత్త ప్రభుత్వం లక్ష రూపాయల తోడుగా తులం బంగారం ఇస్తామని చెప్పిందని, అమలు చేస్తే బాగుంటుందని మహిళలు అందరూ కూడా భావిస్తున్నారని చెప్పారు.
పెళ్ళిళ్ళు చేసుకొని సంవత్సర కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎట్టకేలకు ఇవాళ పంచినాం. కళ్యాణ లక్ష్మి ఈ కార్యక్రమం లాంచ్ అయినప్పుడు ఆనాడు పెళ్లి పందిరిలోనే చెక్కు కనుక అందించగలిగితే ఆడపిల్ల తల్లిదండ్రుల మీద భారం పడేటువంటి ఆస్కారం ఉందనేది ఆనాడు మేము భావించినాం. కానీ అది ఆ విధంగా అమలైతే బాగుండేటువంటి ఆస్కారం ఉంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ కొత్త ప్రభుత్వం ఈ లక్ష రూపాయల తోడుగా ఇంకా తుల బంగారం ఇస్తా అని చెప్పింది కాబట్టి ఆ తుల బంగారం కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తే బాగుంటుందని మహిళలంతా కూడా భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కళ్యాణ లక్ష్మి ఈ లక్ష రూపాయలు కానీ రేపు వచ్చేటువంటి తులం బంగారం కానీ ఆడపిల్లల పెళ్ళిళ్ళలో గొప్పగా తోడ్పాటు అందిస్తుందని చెప్పి భావిస్తారు. వర్షాలతో లక్షల ఎకరాల పంటలు కొట్టుకుపోయి, అనేక ఎకరాలలో పంటలు మునిగిపోయి, చివరికి భూమి కూడా కోతకు గురై ఇలా అన్నదాతలంతా కూడా కన్నీళ్లు పెడుతున్న ఈ సందర్భంలో ప్రభుత్వం
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ చెరువు ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు హైడ్రాకు వచ్చాయి. దీంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ వాటిని పరిశీలించారు. దాదాపు మూడు నెలల నుండి చెరువులను వివిధ రకాల మట్టి వ్యర్థాలతో పూడ్చి కబ్జా చేయడంతో స్థానిక రెవెన్యూ మున్సిపల్ అధికారులను వెంట తీసుకొచ్చారు హైడ్రా కమిషనర్. అదేవిధంగా డంపింగ్ యార్డ్ నుండి వెలువడే రసాయన నీటిని తమ పొలాల్లోకి వస్తున్నాయని హరిదాస్పల్లి గ్రామస్తులు తెలపడంతో డంపింగ్ యార్డ్ రసాయన వ్యర్థాలను పరిశీలించారు. రెండు మూడు రోజుల్లో తగు చర్యలు తీసుకుంటామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు.
థర్డ్ పార్టీ చేతిలోకి వెళ్ళిపోయినాయి ల్యాండ్స్. మోర్ ఓవర్ ఏంటంటే, ఒకవేళ ఎన్ఓసి రాకుండా కట్టినా కూడా నాన్ అగ్రికల్చర్ చేసుకోకుండా అగ్రికల్చర్ ల్యాండ్ కట్టకూడదు.
అది ఇంకో రెండో point sir. Agriculture land non agriculture conversion లేకుండా ఇన్ని కన్స్ట్రక్షన్ చేసినప్పుడు.
హిమాయత్ నగర్లోని తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయం ముందు బండ్లగూడ సహభవన టౌన్షిప్ వాసులు తమ సమస్యలను పరిష్కరించాలని ఆందోళన చేశారు. కార్పొరేషన్ హామీ ఇచ్చిన ప్రకారం టౌన్షిప్లో డెవలప్మెంట్ చేయాలంటూ ఏబీసీడీ బ్లాక్ ఓనర్లు నిరసన చేపట్టారు. డెవలప్మెంట్ కార్పస్ ఫండ్ కింద పన్నెండు కోట్లు వసూలు చేశారని, కానీ ఎలాంటి డెవలప్మెంట్ చేయడం లేదని ఆరోపించారు. Compound wall, club house, walking tracks, children's park నిర్మిస్తామని flat కొనేటప్పుడు అధికారులు చెప్పారని అన్నారు. ఇప్పుడు వర్షాలకు సెల్లార్లో నీళ్లు చేరాయని తెలిపారు.
బ్లాక్ ప్రెసిడెంట్ మాకు ఆర్ఎస్ నుంచి ఏవైతే మేము సంవత్సరంన్నర కింద ప్లాట్లు కొన్నామో ప్లాట్లు కొన్న దగ్గర నుంచి ఒక్క సమస్య కూడా మేము ఎన్నో సార్లు ఆఫీసర్లకు ఎన్నిసార్లు మెమోరాండం ఇచ్చినాం, ఇంతవరకు ఒక్క సమస్య మీద కూడా వాళ్ళు పరిష్కరించింది లేదు. లీకేజీలు, జనరేటర్స్ సమస్యలు, పార్కింగ్ పార్కింగ్ సమస్యలు, ప్రహరీ గోడ సమస్య, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎన్నిసార్లు మెమోరాండం ఇచ్చిన వాళ్ళు దున్నపోతు మీద వాన పట్టే తప్ప వాళ్ళు ఇంతవరకు సమస్యను పరిష్కరించాలని ముందుకు వచ్చింది లేదు. ఈ రోజు అందరం ఏ బీసీ కలిపి ఈ రోజు మేము ధర్నా చేయనీకి వచ్చినాం. ధర్నా చేయనీకి వచ్చినాక కూడా వాళ్ళు స్పందించే పరిస్థితి లేదు. ఇంతవరకు ఇంతమంది మేము వందల వందలాది మంది మేము ఓనర్లం, కానీ ఆ ఆడపిల్లలు సమస్యలు ఎంతో ఎదుర్కొంటున్నారు. పార్కింగ్ సమస్య అయితే విపరీతంగా ఉన్నది, కార్లు డ్యామేజ్ అవుతున్నాయి. మిగతా ఏ సమస్యను కూడా ఇంతవరకు వాళ్ళు స్పందించిన దాఖలాలు లేవు. ఎంత ఎంతసేపు వాళ్ళ సమస్యల వరకు ఆర్ఎస్ వాళ్ళకు వస్తున్నారు, ఆఫీసర్లు సాయంత్రానికి వెళ్ళిపోతున్నారు. కానీ మేము చెప్పే విషయాలు ఏది కూడా పరిగణనలోకి తీసుకుంటలేరు. ఏది ఉన్నా కానీ రావడం వెళ్ళడం జరగడమే జరుగుతున్నది. మా సమస్యలను పరిష్కరించే పరిస్థితి లేదు. సెల్లార్లలో మోకాళ్ళతో నీళ్లు ఉన్నాయండి. ఇప్పుడు వాళ్ళు ఒక్కసారి మీరు మీడియా వస్తే అక్కడికి తెలుస్తుంది. పైన నైన్త్ ఫ్లోర్ లో టెర్రాస్ పైన కనీసం పైన వాన పడుతుంటే కూడా ఇళ్లలో వాటర్.
వైద్యులు భద్రత విషయంలో సుప్రీంకోర్టు కేంద్రం ఇచ్చిన ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్ Telangana రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ సురేందర్ బాబు అన్నారు. కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన ఘటన తర్వాత డాక్టర్లు ఆందోళన చెందుతున్నట్లుగా ఆయన తెలిపారు. వైద్యుల భద్రతా విషయంలో తీసుకోవాల్సిన చర్యలపై రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపే చర్యలు తీసుకోవాలని రాష్ట్ర గవర్నర్ను కలిసి విన్నవించారు. వైద్య వృత్తిలో ఉన్నవారికి రక్షించడానికి మెరుగైన రక్షణ చర్యలు మరియు సమగ్ర చట్టపరమైన ఫ్రేమ్వర్క్స్ యొక్క తక్షణ అవసరాన్ని వెలుగులోకి తెచ్చాయన్నారు. ఇటీవలి హింసాత్మక చర్యలకు ప్రతిస్పందనగా కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కఠినమైన విజిటర్ పాస్ విధానాన్ని అమలు చేయాలన్నారు.
దారుణమైన సంఘటన గురించి మరియు Telangana లో ఉన్న మెడికల్ కాలేజెస్ లో women doctors working condition improvement గురించి రివ్యూ చేయడం రివ్యూ చేయడం చేయమని గవర్నర్ గారిని కోరడం జరిగింది. మనందరికీ తెలిసిందే, కోల్కతాలో జరిగిన సంఘటనవి రోజు జరుగుతున్నాయి. అలాంటి సంఘటనలు ప్రతిరోజు. దీన్ని నివారించడం కోసము సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ని అన్ని మెడికల్ కాలేజెస్ ఉన్న హాస్పిటల్స్ ఉన్న ఇంప్లిమెంట్ చేయాలి. కేవలం చట్టాలు చేసి ప్రభుత్వాలన్నీ కూడా చేతులు దులుపుకుంటున్నాయి. ఇలా జరగకూడదు. చట్టాలను ఖచ్చితంగా కఠినంగా ఇంప్లిమెంట్ చేయాలి. అట్ the same time మనం చిన్నపిల్లలు, పెద్దవాళ్ళ మీద, మహిళల మీద రోజు జరుగుతున్న అఘాయిత్యాలు మన పతనమవుతున్న కుటుంబ విలువకి నిదర్శనము. మన విలువల్ని కాపాడుకోవడం కోసం మన సంస్కృతిని పునరుత్తేజం చేయించుకోవాలి మనమందరం కూడా.
మెడికల్ కాలేజ్లో ఉమెన్ డాక్టర్స్ పనిచేయడానికి అనుకూలంగా లేదు, సేఫ్టీ వర్కింగ్ ఎన్విరాన్మెంట్ కోసం అని చెప్పి మంత్లీ ఆడిట్ చేయమని చెప్పి గవర్నర్ గారిని కోరాము. సుప్రీంకోర్టు స్పెషల్ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. అలాగే ప్రతి స్టేట్ గవర్నమెంట్ కూడా టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి మెడికల్ కాలేజ్లో ఉమెన్ డాక్టర్స్ నైట్ డ్యూటీస్ చేస్తుంటారు చాలా మంది, వాళ్ళు వర్కింగ్ కండిషన్ సేఫ్గా ఉందా లేదా అని రివ్యూ చేయడం రివ్యూ చేయమని కోరడం జరిగింది.
దుండిగల్ మండలం బహదూరుపల్లి గ్రామంలో ప్రైమార్క్ హైరైజ్ టవర్ల కింద బొబ్బా ఖాన్ లేక్ ఐడి రెండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది చెరువు నాలా ఆక్రమాలకు గురైందని స్థానికులు వాపోయారు. దీంతో భారీ వర్షానికి పక్కనే ఉన్న శ్రీరామ అయోధ్య విల్లాలో భారీ వరద ఏరులై పారుతుంది. ప్రైమార్క్ కబ్జాకు రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్, హెచ్ఎండిఏ బాధ్యత అని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఐదున ఇదే తరహాలో విల్లాల్లో వరదలు వచ్చాయని తెలిపారు.
నేను శ్రీరామ అయోధ్య విల్లాస్లో ఒక విల్లా ఓనర్ను. ఇది సుమారుగా మా దాంట్లోకెళ్ళి ఎలాంటి కాలువ కూడా లేదు. మూడు సంవత్సరాల నుంచి మాకు తట్టుకోలేని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చిందంటే మాకు ఎక్కడ లేని బాధలు అనుభవిస్తున్నాము. ఈ వర్షాలతోటి తట్టుకోలేక ప్రైమార్క్ అనే సంస్థ దీని పక్కకున్నది. అది కాలువను ఆక్రమించుకొని వాడు తొమ్మిది ఫ్లోర్ల బిల్డింగులు కట్టుకొని వాడు కౌన్సిలర్లను మేనేజ్ చేసుకుంటూ ఎంఆర్ఓను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళను, హెచ్ఎండిఏ వాళ్ళను కూడా మేనేజ్ చేసి ఉన్నది లేనట్టుగా, లేనది ఉన్ లేనిది ఉన్నట్టుగా సృష్టించి వాడు ఈ మొత్తం నీళ్ళు.
మేము బాదుపల్లి వాస్తవ్యము, మాది ఇక్కడ ల్యాండ్ లార్డ్స్. మేము ఇక్కడ మొత్తము ఇది రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ విల్లలు కట్టడం జరిగింది.
కొంచెం పైకి పెట్టు లోగోలు.
మరి మా బాబాఖాన్ చెరువు ముప్పై నాలుగు ఎకరాల తొమ్మిది గుంటల చెరువు విస్తీర్ణము. దానికి అలుగు పారకంతో ఉన్న కాలువ మరియు తూము పారకంతో ఉన్న కాలువను ప్రైమార్క్ అనే సంస్థ పన్నెండు ఫ్లోర్లు నిర్మాణం చేపట్టి దాంట్లో ఒక పదిహేడు గుంటలు నాలా ఉంటే దాన్ని ఎంఆర్ఓ మరియు మున్సిపల్ అధికారులకు మరియు ఇరిగేషన్ అధికారులకు, హెచ్ఎండిఏకు, మరి స్థానికంగా ఉన్న నాయకులకు వాళ్ళందరినీ మేనేజ్ చేసుకొని దాంట్లో రెండు వేల ఇరవైలో నాలాను వదిలిపెట్టకుండా ఆ కట్టుకాలువ పైనే తూము కాలువ పైన.
కొడంగల్ నియోజకవర్గంలో యాదవ కుటుంబంపై దాడి చేశారని యాదవ హక్కుల పోరాట సమితి తెలిపింది. వారిపై కఠిన చర్యలు తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేసింది. నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం మద్దూరు మండల్ చింతల్దిన్నె గ్రామానికి చెందిన బసమ్మ బీరప్పపై దాడి జరిగిందన్నారు. వీరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది గజాల స్థలం ఉండగా సదరు స్థలాన్ని ఆక్రమించేందుకు అదే గ్రామానికి చెందిన పల్లె చిన్న అవినిరెడ్డి, వెంకట్రెడ్డి, బుగ్గారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, రాజిరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డిలు ప్రయత్నించారని తెలిపారు. ప్రశ్నించిన యాదవ కుటుంబంపై విచక్షణారహితంగా దాడి చేశారని మండిపడ్డారు.
నా పేరు మేకల రాములు యాదవ్. నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఒక వారం రోజుల క్రితం మరి నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం చింతల్దిన్నే గ్రామానికి చెందిన మరి మండి భీమప్ప మరియు బసమ్మ యాదవ్ల కుటుంబ సభ్యులపై వారికి ఉన్న ఆ గ్రామం చింతల్దిన్నే గ్రామంలో వారి ఇంటి స్థలం ఉన్నది తొమ్మిది వందల తొంభై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ గజాలు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రెడ్డిల దగ్గర నుంచి కొన్నారు. ఆల్రెడీ ఆన్లైన్లో కూడా సర్వే నెంబరు సిక్స్ బై ఊ గల భూమిని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళు కొనుగోలు చేసి మరి ఇల్లు కట్టుకున్నారు. మరి ఇన్ని సంవత్సరాలు అయింది, ఆన్లైన్లో కూడా వారి పేరే ఉంది. కానీ ప్రభుత్వం మారింది, ఇవాళ భూముల రేట్లు పెరిగినాయి. ధనదాహంతో ఆ గ్రామానికి చెందిన పల్లె చిన్న అనివిరెడ్డి, పల్లె వెంకటరెడ్డి, పల్లె బుగ్గారెడ్డి, పల్లె రాజశేఖర్ రెడ్డి, పల్లె రాజిరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డిలు ఐదుగురు కలిసి.
రాచకొండ పరిధిలోని పలు పోలీస్ స్టేషన్లను కమిషనర్ సుధీర్ బాబు తరచూ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మహేశ్వరం పోలీస్ స్టేషన్కు చేరుకుని ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. పోలీస్ స్టేషన్ సిబ్బందితో మాట్లాడి విధి నిర్వహణలో తీసుకుంటున్న చర్యలను గూర్చి అడిగి తెలుసుకున్నారు. అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలను నాటారు. విధుల్లో భాగంగా పోలీస్ స్టేషన్ను సందర్శించినట్లు కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన వెంట మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి, అదనపు డీసీపీ సత్యనారాయణ, ఏసీపీ లక్ష్మీకాంతారెడ్డి ఉన్నారు.
ఇన్వెస్టిగేషన్ రివ్యూ భాగంగా పోలీస్ స్టేషన్ ఫంక్షన్ అసెస్మెంట్ భాగంగా విజిట్స్ ఉంటాయి మాకు. మంత్లీ ఒక టూ త్రీ విజిట్స్ చేయాలని, దాని తర్వాత కేసెస్ పరంగా క్వాలిటీ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఎట్లా ఉంది చూడాలని, దాని తర్వాత మా సిబ్బంది యొక్క ఏమైనా సమస్యలు ఉన్నా కానీ వాటిని అక్కడక్కడే పరిష్కరించే విధంగా ఉండే విధంగా మేము క్షేత్రస్థాయిలో అందరు అధికారులు పర్యటించాలి అనేది ఒక ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వం దీనిపైన స్పెసిఫిక్ డైరెక్షన్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా వర్షాలు పడుతున్నాయి, ఈ టైంలో ఎలా ఉన్నది మన ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది, లేకుంటే ఇప్పుడు కొంచెం తగ్గాయి. సో దీనివల్ల ఎక్కడైనా ఇళ్లలో వర్షం పడినందుకు ఏమైనా కూలిపోయే ప్రమాదం ఉందా, అటువంటి కూడా ఒకసారి స్టడీ చేద్దామని వచ్చాం. మా అధికారులందరితో మాట్లాడి ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తున్నారు దాన్ని చూసాం. అంతేకాకుండా ఇప్పుడు చూసిన దాంట్లో మా హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉంటారో, ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్లో భాగస్వామ్యం చేయాలి. వాళ్ళకు కూడా కొన్ని కేసులు ఇన్వెస్టిగేషన్కి ఇవ్వాలని మేము మా అధికారులతో మాట్లాడినప్పుడు అది చేయడం జరిగింది. తర్వాత విజిబుల్ పోలీసింగ్లో మనకు ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ మహిళలు, మహిళా అధికారులు ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా ఎంపవర్ చేసే విధంగా, రెస్పాన్సిబిలిటీ ఎంట్రస్ట్ చేసే విధంగా.